లోపల ఏం లేదు స్వామి, ఇలా ప్లానింగ్ లేదు.
ఆ,
యాక్చువల్గా ఏమంటే వచ్చే కీ ఒకటి, పోయే కీ ఇట్లా పెట్టింటే సరిపోయేది.
ఓకే.
వాళ్ళ దేవస్థానం వాళ్ళు అది కానీ గవర్నమెంట్ పట్టి
చాలా చిన్న పిల్లలతో వచ్చినా కూడా ఇబ్బంది పడిపోయినారు సార్. ఆ, కనీసం పట్టించుకోవాలా?
అంటే ఉంటారు, కానీ ఎవరు కూడా ప్రాపర్ గా రెస్పాన్స్ కావాలి.
అవును.
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు జనాలు కొద్దిగా రియాక్ట్ అయ్యారు, వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు పోలీసు వాళ్ళు.
ఆ, ఇప్పుడు వస్తాను స్వామి. చాలా ఇబ్బందిగా ఉంది లోపల.
అదే అండి, బయట లోపలికి పోతే బయటికి వస్తామని భయపడుతున్నాము.
ఆ, ఆ, ఉమ్,
ఈ పరిస్థితి అందువల్ల రావడానికే సంతోషిస్తున్నాను.
ఉమ్,
వచ్చే వాళ్ళు తప్ప లోపలికి పోయే దారి లేదు.
ఆ, అన్నా
ఇది ప్రమాదకరమైన పరిస్థితిగానే ఉంది.
చిన్నపిల్లలకి ఆ,
చిన్నపిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు కానీ, వృద్ధుల్ని నడిపించుకుపోయే వాళ్ళు కానీ చాలా కష్టం, ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఉమ్, ఆ. పెద్దయినా ఏమనిపించింది వచ్చేటప్పుడు లోపలే?
బాగాలేదండి, మెయింటెనెన్స్ బాగాలేదు, మెయింటెనెన్స్ బాగాలేదండి.
ఆ? ఆ,
తొక్కులాట, కింద పడి చచ్చిపోతే ఎవడైనా జిమ్మదారి.
ఆ,
ఒక పోలీస్ మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు, అంత తొక్కులాట.
ఆ,
ఇక్కడ అవుతుంది, అన్ని ఒక దిక్కు పెడతారండి, తీసుకుపోయి అక్కడ పెట్టాలి.
అవును.
అంత కలిపేసి చాలా చాలా ఇబ్బంది ఉంది.
ఆ, చాలా ఇబ్బందులు. ఆ, పెద్ద- మీరు వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
చాలా కష్టమైంది, చాలా వచ్చేటప్పుడు బాగానే ఉంది, వచ్చేటప్పుడు చాలా కష్టం, చాలా ప్రాబ్లం అయింది.
ఆ? ఆ, చాలా అసలు ఆ, లోపల నుంచి రావడానికి
చాలా ప్రాబ్లం. పోయేటప్పుడు మంచిగా ఉంది, వచ్చేటప్పుడు కష్టమైంది. రావడానికి ఇక్కడి నుంచి అండి, ఈ మెయిన్ గేట్ నుంచి ఇక్కడ ప్రాబ్లం, అంతా లోపలంతా బాగుంది.
ఆ, చాలా ఇబ్బంది. ఆ,
ఎందుకు వస్తున్నారు ఇంత జనాలు ఎలా ఉంటే?
ఏం జరిగింది?
ఏంటి అసలు అక్కడ ఖాళీ లేదు, పోలీసులు వెహికల్ తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు.
ఆ?
చంటి పిల్లలతో ఎలా వస్తారు?
ఆ,
అసలు మెయింటెనెన్స్ లేదు, ఏమి లేదు. ఏం పోలీసులు వీళ్ళు?
ఆ, అమ్మా చాలా ఇబ్బందిగా ఉంది.
అసలు అసలు ఒక్క మెయింటెనెన్స్ లేదు, ఏమీ లేదు.
ఆ, ఆ,
టీటీడీ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఇది ఆ పోలీసులు ఇప్పుడు అంత అవసరం ఆ దారిలోకి రావడం?
చంటి పిల్లలతో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయింటెనెన్స్ లేదు, ఏమీ లేదు.
ఏంటి లోపల నుంచి వచ్చేటప్పుడు ఎలా వచ్చిందా?
ఏమి లేదన్నా, ఈడ ఈ పోలీస్ వెహికల్స్ వచ్చేసి ఆగిపోయింది.
ఆ,
కనీసం కొంచెం చూసుకోవాలి కదా.
ఉమ్,
ఇటు టూ ఫ్రో పోతా ఉంటారు, ఇటు ఫ్రంట్ ఇటే పోతా ఉంటారు, అది చూసుకోవాలి కదా అని.
అన్నా చంటి పిల్లలు చంటి పిల్లలతో వచ్చే వాళ్ళందరూ ఇబ్బంది.
అందరికీ ఇబ్బందే.
ఆ,
ఇది సాక్షి ఛానల్ కావచ్చు, ఏ ఛానల్ అన్నా కావచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి, అందరూ కలిసి చూసుకొని ఉండాలి. అది ఈ వెహికల్స్ వల్ల ప్రాబ్లం అయింది.
అవు.
ఈ వెహికల్స్ మాక్సిమం బయట తీసుకొస్తే.